Hi friends, welcome to SjP all in one vlogs. నేను మీ శిరీష. మన ఛానల్ ఎవరన్నా మొదటగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మొదటగా మన ఛానల్లో ఏమైనా వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు అయితే నోటిఫికేషన్స్ అయితే మీకు మొదటగా వచ్చేస్తాయి. ఇంక ఇక్కడ నేనైతే పూరీ చేస్తున్నాను, దాంట్లోకి కూర కూడా అనమాట. ఇంకా పూరీ కూరలోకి బంగాళదుంపలు అలాగే పసుపు ఉప్పు వేసేసి కొంచెం వాటర్ వేసేసి స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇంకా అవి ఉడికేలోపు అయితే పూరీల్లోకి పిండి అయితే కలుపుకుంటున్నాను. ఇక్కడ మనం చేస్తుంది పూరీ కాబట్టి కొంచెం మనం గట్టిగా కలుపుకుంటే ఆయిల్ అనేది అబ్జర్వ్ చేయకుండా పూరి అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఆ రోజు అయితే మా అత్తయ్య వాళ్ళైతే ఊరికి ఇక్కడికి వచ్చిన రెండో రోజు అనమాట. మా వారైతే వేరే ఊరు ట్రిప్ వెళ్ళారు. ఇంకా మేము ముగ్గురమే కాబట్టి కొంచెం పిండి అయితే కలుపుతున్నాను. ఇంక ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని వాటర్ వేసేసుకొని కలుపుకుంటున్నాను. మామూలుగా చపాతీకి అయితే పిండిలో ఆయిల్ వేసి కలుపుతాను, ఇందులో అయితే ఓన్లీ వాటర్ ఉప్పు వేసే కలిపాను. ఎందుకంటే ఆల్రెడీ మనం చేసుకునేదే ఆయిల్ ఫ్రై కాబట్టి అందుకని ఆయిల్ వేయలేదు. ఇంక ఇక్కడ ఇవైతే పొంగొస్తున్నాయి అని చెప్పి మూత తీసుకొని ఉడికినాయో లేదో చాక్ పెట్టి అయితే గుచ్చి అయితే చూసాను. అవైతే ఇంకా ఉడకలేదు, ఇంకొంచెంసేపు ఉడికితే మనకి కర్రీ అనేది బాగుంటుంది. ఇంక ఇక్కడ అవైతే మళ్ళీ మూత పెట్టేసుకొని వాటిలో కావాల్సిన పచ్చిమిరపకాయలు అయితే కడిగి తొడిమలు తీసుకొని పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా కడిగి పెట్టేసుకొని పైనుండే తొక్కు అయితే తీసేసుకొని వాటిని కూడా కట్ చేసుకున్నాను. ఇక్కడ అల్లం కూడా తొక్కు తీసుకొని అయితే కట్ చేసుకోవాలి. ఇంకా అల్లం మొత్తం అయితే తొక్కు తీసేసుకొని అల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. అలాగే టమాటాలు మొత్తం అయితే కట్ చేశాను. ఇంక ఇక్కడ మా మామయ్య అయితే మా అత్తయ్య పూరి చేస్తే బాగా మరీ లావుగా చేస్తుంది, నువ్వు చెయ్యమ్మా అని అయితే చెప్పారు. అందుకని చెప్పేసి మా మామయ్య వాళ్ళు అడిగారని చెప్పేసి పూరి అయితే చేశాను. ఇంకా మా మామయ్య అడుగుతూ ఉన్నారనమాట, ఇంత మెత్తగా ఉన్నాయి ఏంటమ్మా ఎలా చేసావు అని చెప్పేసి. మామయ్య అవి కొంచెం పలచగా చేస్తే మెత్తగానే ఉంటాయిలే అని అయితే చెప్పాను. ఇంక ఇక్కడ అవైతే కట్ చేసుకొని ఇవి మళ్ళీ ఉడికినాయి అని చూసుకొని ఇవైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా కర్రీ కోసం అయితే ఒకవైపు ఏమో డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ కావాలి కదా, ఆయిల్ అయితే బాండీ అంతా కడిగి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నాను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే. ఇక్కడ నేనైతే mister gold ground nut oil అయితే యూస్ చేస్తాను. ఇంకా ఒకవైపు కర్రీకి కూడా పెట్టేశాను అనమాట, బాండీ పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే కర్రీకి ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకొని అందులో పోపు గింజలు అయితే వేసేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలాగే అల్లం ముక్కలు అయితే వేసేసాను. అలాగే కరివేపాకు కూడా అయితే వేసుకోవాలి. ఇంక ఇక్కడ నేనైతే ఎండుమిరపకాయలు అయితే ఏం వేసుకోవట్లేదు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను కాబట్టి ఎండుమిరపకాయలు అయితే వేయలేదు. ఇంక ఇక్కడ పచ్చిమిరపకాయలు అల్లం ముక్కలు కొంచెం వేగిన తర్వాత అందులోకి ఉల్లిపాయలు కూడా అయితే వేసేసుకొని ఉల్లిపాయలు టమాటా ముక్కలు కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసేసుకొని కలుపుకుంటే సరిపోతుంది.
ఇక్కడ మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత బంగాళదుంపలు అయితే అది ఉడికేలోపు బంగాళదుంపలకి పైన తొక్కు అయితే తీసేసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అందులో మనమైతే వాటర్ అయితే యాడ్ చేసుకొని అందులోకి శనగపిండి అలాగే పాలు వేసి మిక్స్ చేసుకోవచ్చు. ఒకవేళ పాలు లేదు అంటే శనగపిండిలో వాటర్ అయితే వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే వాటర్ వేసి మిక్స్ చేసి తర్వాత లాస్ట్లో కర్రీ ఆఫ్ చేసేటప్పుడు పాలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా పాలు యాడ్ చేసేటప్పుడు నేనైతే వీడియో తీయలేదు, అప్పుడు ఛార్జింగ్ అయిపోయి మొబైల్లో అది రాలేదు, అందుకని చెప్పేసి పాలు యాడ్ చేసేటప్పుడు అయితే తీయలేదు. ఇంక ఇక్కడ వాటర్ అనేది వేసిన తర్వాత చూడండి మనకంత గట్టిగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం పాలు స్టవ్ ఆఫ్ చేసుకొని పాలు అయితే వేసుకుంటే మనకి కర్రీ అనేది కొంచెం గ్రేవీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే గట్టిగా ఉంటే కర్రీ అనేది తినరు కాబట్టి నేనైతే కొంచెం గ్రేవీగానే చేసుకుంటాను పూరీ కర్రీ ఎప్పుడైనా. ఇంక ఇక్కడ స్టవ్ అయితే బంద్ చేసుకొని పాలు అయితే వేసేసుకున్నాను. కొంచెం సాల్ట్ చూసి సరిపోకపోతే సాల్ట్ కూడా అయితే వేసాను. సాల్ట్ వేసుకొని తర్వాత రుచి అయితే చూసేసి ఆఫ్ చేసేసుకున్నాను. ఆఫ్ చేసి పాలైతే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఈ లోపు అయితే పూరీకి ఆయిల్ అనేది మనకి లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను కాబట్టి అంత హీట్ అవ్వలేదు. మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని పూరి అయితే వేసేసుకున్నాను. ఇంకా ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఒక్కొక్క పూరి అయితే అందులో వేసేసాను. నాకైతే పూరి కానీ చపాతీ కానీ షేప్ అయితే కరెక్ట్గానే రాదు, ఏదో చేస్తాను కానీ పల్చగా చేస్తాను పూరి చేసినా చపాతీ చేసినా. ఇంకా ఒక్కొక్కటి చేసుకుంటూ మొత్తం అయితే పూరీలు అయితే చేసేసుకున్నాను. నేనైతే ఆయిల్ బాండిలోనే పిండికైతే రాసుకొని ప్లేట్ మీద అయితే వేసేసుకొని పూరి అయితే రుద్దుకుంటాను. ఇంకా నేనే చేయడం, నేనే డీప్ ఫ్రై చేయడం వల్ల కొంచెం లేట్ అయితే అయిపోయింది. మా అత్తయ్య అయితే స్టవ్ దగ్గర ఆవిడ నుంచో లేదు, కాలు నొప్పులుగా ఉండడం వల్ల ఆవిడైతే స్టవ్ దగ్గరికి అయితే రాదు, చాలా తక్కువగానే వస్తుంది. ఇంక ఇక్కడ పూరి మొత్తం అయితే ఈ విధంగానే చేసేసి మా అత్తయ్య మామయ్యకి అయితే ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసాను. పూరి అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా అందరూ ఒకేలాగా చేస్తారు పూరి అనేది, నేను కూడా అలాగే చేశాను. కాకపోతే ఇంకా కొంచెం అయితే పిండిలో ఆయిల్ అలాంటిది ఏం వేయకుండా కలుపుకుంటాను. కొంచెం చక్కెర వేసి కలుపుకుంటే స్వీట్నెస్ వస్తుంది. అయితే నేను ఇక్కడ చక్కెర కూడా ఏం యూజ్ చేయలేదు, కానీ పూరి అయితే బాగా పొంగాయి. ఇక్కడ చూడండి పూరి అన్నీ చేసి పెట్టేసుకొని ఇంకా మా అత్తయ్య మా మావయ్యకి అయితే ప్లేట్లో పెట్టేసి ఇస్తున్నాను.
మాయ పూరీలు పైనైనా
మా మావయ్య అయితే కర్రీ పక్కనే వేయించుకోరు, దేంట్లో అయినా కానీ పూరీలు అయినా దోశలు అయినా దేంట్లో అయినా వాటి మీద వేయించుకొని అయితే తింటారు.
నాలుగే.
ఇంకా మా మావయ్య చూడండి ఇక్కడ ఎలా ఉన్నాయంటే ఇంత మెత్తగా ఉన్నాయి ఏంటమ్మా అని చెప్తున్నారు.
మాయ టేస్ట్ చూసి చెప్పు ఎలా ఉన్నాయి, ఎలా ఉన్నాయో చెప్పు.
మా అత్తయ్య అయితే నేను చేసేవి బాగలేవా, ఆ అమ్మాయి చేసేవి బాగున్నాయి అంటున్నావు అని కూడా పక్క నుంచి అయితే అనింది.
నీకు కాదు నాయనమ్మకి, నాయనమ్మకి. ఇది.
ఇంక ఇక్కడ మా అత్తయ్య కూడా అయితే ప్లేట్లో పెట్టేసుకొని ఇచ్చేసాను.
అంతే.
బాగా కరిగిపోతుంది కదా. బాగా కరిగిపోతుంది. ఏం
బాగాలేదా?
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe. Thank you for watching.